మన power Tiller నారుమడి కొట్టాలంటే సెటప్ మొత్తం క్లియర్గా ఉండాలి మామ. ఫస్ట్ అయితే ఆ జాకీ పెట్టి రెండు సైడ్లు టైర్లు తీసేసి వీల్స్ లెక్కించుకుందాం. డీజిల్ అయితే పొలానికి పోయేటప్పుడే పోసినాము. ఇప్పుడు ఎంత ఉందంటే అరే డ్రై అయిపోయింది మామ, మొత్తం చుక్క కూడా లేదు ఇందులో. ఇప్పుడు గిట్ట ఎయిర్లాకు పడితే మన పని అవుట్ ఇక. ఫాస్ట్ ఫాస్ట్గా నారుమడి కొట్టేద్దాంపా. ఫస్ట్ అయితే ఈ టైర్లు తీసేసి వీల్స్ లెక్కించుకుందాం. ట్రాక్టర్కి టిల్లర్కి ప్రాసెస్ అంతా సేమే ఉంటుంది మామ ఆల్మోస్ట్. ఇప్పుడైతే డీజిల్ పోస్తున్నా, పంపు కొట్టి ఇంజిన్ స్టార్ట్ చేయాలి. మన టిల్లర్కి సెల్ఫ్ మోటార్ ఉండదు కాబట్టి చలైనా ఎండైనా దీంతోనే. ఎక్సలేటర్ ఫుల్గా పెట్టుకొని ఇట్లుంటే న్యూట్రల్ గేర్ అన్నమాట. దీన్ని న్యూట్రల్ ఉంచుకొని క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేయాలి. టిల్లర్ని స్టార్ట్ చేసేటప్పుడు చాలా మందికి దెబ్బలు తాకుతాయి. ఎందుకంటే ఇంకో దీన్ని పట్టుకొని కరెక్ట్గా తిప్పాలి. అంటే క్లాక్ వైజ్గా దాన్ని పట్టుకొని ఈ హ్యాండిల్తో ఇంజన్ని ఫుల్ రొటేషన్స్ తిప్పాలన్నమాట. ఎంత అంటే బలం ఉన్నంత తిప్పాలి. తిప్పి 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 ఒక్క సెకండ్ ముందు దాన్ని వదిలేసి ఈ హ్యాండిల్ని ఒక రొటేషన్ ముందే ఊడవీకాలి. ఇన్ కేస్ లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నదాన్ని వదిలేయకుండా రైట్ హ్యాండ్ దాన్ని తీయడానికి ట్రై చేసినాం అనుకోండి, దెబ్బ మాత్రం నెల రోజులు గుర్తుండేటట్టు తాకుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది కావట్లేదు అంటే ఇది ఎయిర్లాక్ పడ్డట్టుంది. ఇట్లా పంపు కొట్టాలన్నమాట. ఈ పంపుని రెండు మూడు నిమిషాలు కంటిన్యూస్గా కొట్టిన తర్వాత డీజిల్ అనేది సప్లై అవుతుంది. ఇప్పుడు మళ్ళొకసారి గట్టిగా బలంగా ట్రై చేసి చూడాలి. ఇప్పుడు మళ్ళీ పంపు ఎందుకు కొడుతుండు అనుకుంటున్నా, స్టార్ట్ అయినా వన్ మినిట్కి ఆఫ్ అయింది. ఈ పంపుతోని కొట్టినాక కూడా స్టార్ట్ కాలేదంటే డీజిల్ పైప్ ఇప్పాల్సిందే. ఈ డీజిల్ పైప్ ఇప్పి చాలా డేస్ కాదు, చాలా ఇయర్స్ అవుతుంది. నిజంగా నాకు ఏ పని వస్తుందో ఐడియా లేకుండా అన్ని పనులు పట్టుకున్నా. నిజంగా ఈ డీజిల్ పైప్ ఎట్లా ఇప్పాలో నాకైతే అస్సలు ఐడియా లేదు. కనబడ్డ నట్లనన్నింటినీ గెలుకుతున్నా కానీ చాలా డేస్ అయింది కదా, రావట్లే. నా తంటాలు చూడలేకనైతే నట్టు లూజ్ అయ్యి మా వచ్చింది కానీ డీజిల్ ఏది రావట్లేదు. ఇందులో ఏమన్నా చెత్తగానే చిక్కిందంటవా? ఇలాంటి మన టిల్లర్ కండిషన్లో ఏం చేయాలంటే పైప్ని షేక్ చేయాలి. అయినా కానీ రాలేదంటే ట్యాంక్లో నోరు పెట్టి ఊదాలి. ట్యాంక్లో మూతి పెట్టడం అనగానే ఫ్యూయల్ బయటకు వచ్చింది మామ. అది మన మౌతుకున్న పవర్. ఈ డీజిల్ పైపు కండిషన్ మాత్రం ఎట్లుందంటే లవ్ టుడే సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ లాగుంది మామ. మనతో ఉండేది తెలియదు, మధ్యలో బొక్క పెట్టి పోయేది కూడా తెలియదు. సరే దున్నుతూ మాట్లాడుకుందాంపా. దున్నుతూ మాట్లాడుకునేది ఏముందిలే మామ, మన అగ్రికల్చర్లో ఏదైతే జరుగుద్దని అనుకుంటామో అది నైంటీ నైన్ పర్సెంట్ జరగదు, మిగిలిన వన్ పర్సెంటే జరుగుద్ది. దానికి ఎప్పుడు మనం ప్రిపేర్ అయ్యే ఉండాలి మామ. ఎగ్జాంపుల్ ఈ పైప్ చూడు మామ, ఇంకో నాలుగు సుట్లు తిరిగితే ఈ నార్మాడ్ అయిపోతుంది. ఈ సీజన్కి ఇంకో నార్మాడి కూడా లేదు కొట్టడానికి. కానీ నాలుగు సుట్ల దగ్గరనే నా పని మొత్తం ఆపింది. మనం ఇవాళటికి ప్లాన్ చేసుకుని వచ్చే కంఫర్ట్ కన్నా రేపటికి ప్రిపేర్ అయి ఉంటే వచ్చే కంఫర్ట్ ఇంకా బాగుంటుంది. ఫైనల్గానైతే ట్రాక్టర్ రెండు సార్లు దిగబడ్డ నార్మడి ఇట్లా తయారైపోయింది మామ. మన ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మళ్ళీ కలుద్దాం.